ఒకే గదిలో పది మంది ఉన్నారనుకోండి. అందులో కొందరి మాటలకే ఎందుకు ఎక్కువ విలువ ఉంటుంది? వాళ్ళు ఏం చెప్పినా అందరూ చాలా శ్రద్ధగా వింటారు. కాని మరికొందరు ఎంతో అనుభవంతో మాట్లాడినా సరే వాళ్ల మాటలు ఎవరూ పట్టించుకోనట్టు గాలిలో కలిసిపోతాయి. ఇది కేవలం వాళ్ల తెలివితేటల వల్లేనా, లేక వాళ్లకున్న ఆ హోదా, డబ్బు, అధికారం వల్లేనా? ఈరోజు మనం సరిగ్గా ఇదే అంశం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన ముందు బలానికి లభించే గౌరవం అనే ఒక చిన్న కథ ఉంది. దీన్ని మనం ఒక నీతికథలా కాకుండా మన చుట్టూ ఉన్న సమాజంలో రోజూ కనిపించే ఒక ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి ఒక కేస్ స్టడీలా చూద్దాం. అసలు మనుషులుగా మనం ఎందుకిలా ప్రవర్తిస్తాం? దీని వెనుక ఏదైనా సైకాలజీ ఉందా? పదండి, ఈ విశ్లేషణ మొదలు పెడదాం. సరే, ముందుగా కథలోని సన్నివేశంలోకి వెళ్దాం. ఒక చిన్న పట్టణం. అక్కడ కౌన్సిల్ సమావేశం జరుగుతోంది. ఆ గది వెనుక వరుసలో ఎవరికీ పెద్దగా కనిపించకుండా ఒక వృద్ధ ఉపాధ్యాయుడు కూర్చొనున్నారు. ఆయన జీవితమంతా పిల్లలకు పాఠాలు చెప్పడానికే అంకితం చేశారు. ఎన్నో తరాలను చూశారు.
అవును, ఎన్నో కుటుంబ తగాదాలను పరిష్కరించారు. అంటే ఆ ఊరి చరిత్ర, అక్కడి మనుషుల మనస్తత్వాలు అన్నీ ఆయనకు కొట్టిన పిండి అన్నమాట. ఇక్కడ రచయిత చాలా తెలివిగా రెండు రకాల అధికారాలను మన ముందు ఉంచారు.
రెండు రకాల అధికారాలా?
అవును. మొదటిది ఉపాధ్యాయుడిది. దాన్ని మనం సంపాదించుకున్న అధికారం అనొచ్చు. అంటే ఆయన అనుభవం, జ్ఞానం వల్ల వచ్చిన గౌరవం. దీనికి ఎలాంటి అధికారిక హోదా అక్కర్లేదు. ఇక రెండవది మనం కథలో తర్వాత చూస్తాం, ఆ కాంట్రాక్టర్ది. దాన్ని ఇవ్వబడిన అధికారం అనొచ్చు.
అంటే హోదా, డబ్బు వల్ల సమాజమిచ్చే అధికారం.
సరిగ్గా. ఈ రెండింటి మధ్య జరిగే సంఘర్షణే ఈ కథకు ప్రాణం. ఒక కౌన్సిల్ సమావేశాన్ని ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే నిర్ణయాలు తీసుకునే చోటే ఈ అధికారాల ఆట మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
అవును. ఇక కథలో చర్చ జరుగుతున్నప్పుడు ఆ ఉపాధ్యాయుడు నెమ్మదిగా లేచి నిలబడ్డారు. తన అభిప్రాయాన్ని చెప్పడం మొదలుపెట్టారు. చాలా నెమ్మదిగా ఆలోచించి మాట్లాడారు. ప్రతి మాటలో ఆయన దశాబ్దాల అనుభవం కనిపించింది. ఆ సమస్యకు మూల కారణం ఏమిటో, దానికి పరిష్కారం ఏమిటో స్పష్టంగా వివరించారు. కాని ఆశ్చర్యంగా ఆ గదిలో పూర్తి నిశ్శబ్దం.
ఎవరూ స్పందించలేదా?
ఎవరూ స్పందించలేదు. కొందరు అటు ఇటు చూశారు, ఇంకొందరు తమ ఫోన్లలో మునిగిపోయారు. ఆయన మాటలు అక్కడ ఉన్న గోడలకు తప్ప ఎవరికీ చేరినట్టు అనిపించలేదు. అది ఊహించుకుంటేనే చాలా బాధగా ఉంది. అలా కొద్దిసేపు గడిచాక ఒక ధనవంతుడైన కాంట్రాక్టర్ ఆలస్యంగా, హడావిడిగా ఆ సమావేశానికి వచ్చారు.
ఓ,
ఆయన రాకతోనే గదిలో వాతావరణం మొత్తం మారిపోయింది. అందరూ ఆయన్ని పలకరించడానికి లేచారు. ఆయన గొంతు పెంచి అందరికీ తెలిసిన నాలుగు సాధారణ విషయాలనే మళ్లీ గట్టిగా చెప్పారు.
అంటే కొత్తదనం ఏమీ లేదు.
ఏమీ లేదు, లోతైన విశ్లేషణ కూడా లేదు. కాని చిత్రంగా అందరూ ఎంతో శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ప్రతి మాటకు తలలూపారు. కొందరైతే ఆయన చెప్పిన పాయింట్లను నోట్ చేసుకోవడం కూడా మొదలుపెట్టారు.
ఇక్కడే ఆహా, అసలు సైకాలజీ దాగి ఉంది. కథలో చెప్పినట్టు ఇది క్రూరత్వం కాదు.
మరి ఏమిటి?
ఇది మానవ నైజం. దీన్ని సైకాలజీలో అథారిటీ బయాస్ అంటారు.
Authority bias.
అవును. అంటే ఒక విషయం యొక్క నాణ్యతను బట్టి కాకుండా ఆ విషయాన్ని ఎవరు చెప్తున్నారు అనే దాన్ని బట్టి మనం దానికి విలువిస్తాం. ఉదాహరణకు ఒక డాక్టర్ లేదా పోలీస్ యూనిఫాంలో ఉన్న వ్యక్తి చెప్పే మాటకు మనం వెంటనే విలువిస్తాం కదా?
నిజమే.
ఎందుకంటే వాళ్ళ హోదా మన మెదడుపై అంత ప్రభావం చూపుతుంది. ఆ గదిలో ఉన్నవాళ్లు కాంట్రాక్టర్ మాటల్లోని విషయానికి కాదు, ఆయన హోదాకు, ఆయనకున్న బలానికి స్పందించారు.
అంటే మనం చెప్పేదానికన్నా మనం ఎవరమన్నదే ముఖ్యమంటారా?
చాలా సందర్భాల్లో అంతే. దీనికి తోడు సోషల్ ప్రూఫ్ అనే మరో అంశం కూడా పనిచేస్తుంది.
Social proof.
అంటే గదిలో ఒకరిద్దరూ పలుకుబడి ఉన్నవాళ్లు కాంట్రాక్టర్కు తలలోపడం మొదలుపెట్టగానే మిగతా వాళ్లు కూడా బహుశా ఇందులో ఏదో విషయం ఉందేమో అని అనుకుని వాళ్ళని అనుసరిస్తారు.
గుంపు మనస్తత్వంలాగా.
అంతే. ఈ అథారిటీ బయాస్, సోషల్ ప్రూఫ్ రెండూ కలిసి ఆ గదిలో ఉపాధ్యాయుడి జ్ఞానాన్ని పూర్తిగా అణిచివేసేయన్నమాట.
ఈ పరిస్థితికి ఆ ఉపాధ్యాయుడు స్పందన ఇంకా ఆసక్తికరంగా ఉంది. ఆయన కోపగించుకోలేదు, వాదించలేదు, నిరాశతో అక్కడ్నుంచి వెళ్ళిపోలేదు. మౌనంగా నవ్వి తన స్థానంలో కూర్చున్నారు.
ఎందుకు?
ఎందుకంటే కథ ప్రకారం చాలామంది జీవితంలో ఆలస్యంగా నేర్చుకునే ఒక నిజాన్ని ఆయన అప్పటికే గ్రహించారు. జ్ఞానానికి చప్పట్లు అవసరం లేదు.
కాని ఇది వినడానికి బాగున్నా ఒక రకంగా ఇది బాధ్యత నుంచి తప్పుకున్నట్టు అనిపించడం లేదా?
ఉమ్.
అంటే తన మాటలకు విలువలేనప్పుడు మౌనంగా ఉండిపోవడం సరైనదేనా?
ఉమ్.
ముఖ్యమైన విషయాలపై పోరాడాల్సిన అవసరం లేదా? ఇది బలహీనత కిందకు రాదా? ఇది చాలా మంచి ప్రశ్న. చాలామంది అలాగే అనుకుంటారు. ఆ ఉపాధ్యాయుడిది మానసిక పరిపక్వత. తన విలువ ఇతరుల గుర్తింపుపై ఆధారపడి లేదని తెలుసుకోవడం గొప్ప విషయం. కాని మీరడిగినట్టు అది మాత్రమే ఏకైక మార్గమా అంటే కాకపోవచ్చు. కోపంగా వాదించడం ఒక తీవ్రమైన మార్గం. పూర్తిగా మౌనంగా ఉండిపోవడం మరో తీవ్రమైన మార్గం. బహుశా ఈ రెండింటికి మధ్య మూడో మార్గం ఒకటుండి ఉంటుంది.
మూడో మార్గమా? అంటే ఏమిటది?
దాన్నే మనం వ్యూహాత్మక కమ్యూనికేషన్ అనొచ్చు. Strategic communication.
ఓ, అంటే?
అంటే ఉపాధ్యాయుడు తన సలహాను నేరుగా చెప్పడానికి బదులుగా ఒక కథ రూపంలో చెప్పుండొచ్చు. ఉదాహరణకు, ఇరవై ఏళ్ల క్రితం మన ఊర్లో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఫలానా విధంగా పరిష్కరించుకున్నాం అనొక కథలా చెప్తే ఎదుటివారు దాన్ని సలహాగా కాకుండా ఒక అనుభవంగా స్వీకరించే అవకాశం ఉంది.
నిజమే, కథలు బాగా కనెక్ట్ అవుతాయి.
లేదా నేరుగా జవాబు చెప్పకుండా కాంట్రాక్టర్ను ఒక తెలివైన ప్రశ్న అడిగి ఉండొచ్చు.
ఎలాంటి ప్రశ్న?
మీరు చెప్పింది బాగుంది, కానీ దీనివల్ల పదేళ్ల తర్వాత మన ఊరి నీటి వనరులపై ఎలాంటి ప్రభావం పడుతుందని మీరు అనుకుంటున్నారు లాంటి ప్రశ్నే.
ఆ, ఇది వాళ్లను ఆలోచింపచేస్తుంది.
కరెక్ట్. కొన్నిసార్లు జ్ఞానాన్ని నేరుగా చెప్పడం కంటే ఎదుటివారిని సరైన దిశలో ఆలోచింపజేయడం ఎక్కువ ప్రభావం చూపుతుంది.
ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే కేవలం ఏమి చెప్పామన్నదే కాదు, ఎలా చెప్పామన్నది కూడా అంతే ముఖ్యం. ఈ కథ కేవలం ఆ కౌన్సిల్ గది గురించే కాదు, మనందరి గురించి కూడా.
ఖచ్చితంగా.
ఇందులో సమాజానికి అలాగే వ్యక్తిగా మనకు నేర్చుకోవాల్సిన పాఠాలున్నాయి కదా?
ఉన్నాయి. సమాజం కోణంలో చూస్తే అధికారాన్ని దాటి వినడం నేర్చుకున్నప్పుడే సమాజాలు అభివృద్ధి చెందుతాయనే పాఠముంది. ఒక కంపెనీలో కేవలం మేనేజర్ చెప్పిందే అందరూ వింటే ఏమవుతుంది?
కొత్త ఆలోచనలు రావు.
అవును, దాన్ని హైపో ఎఫెక్ట్ అంటారు. అంటే హైయెస్ట్ పెయిడ్ పర్సన్స్ ఒపీనియన్. అందరికన్నా ఎక్కువ జీతం తీసుకునే వ్యక్తి అభిప్రాయానికే విలువుంటుంది.
దీనివల్ల కింద స్థాయిలో ఉన్న ఎంతోమంది మంచి ఆలోచనలు బయటకు రాకుండా పోతాయి.
అవును, ఆ సంస్థ ఒక ఎకో ఛాంబర్గా మారిపోతుంది. అంటే మన ఆలోచనలే మనకు ప్రతిధ్వనించి వేరే అభిప్రాయాలు మన దాకా చేరని ఒక గదిలా తయారవుతుంది. నాకు గుర్తుంది, ఒకసారి నేను ఒక సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్లో పనిచేస్తున్నప్పుడు మా టీంలోని ఒక జూనియర్ ఇంజనీర్ కోడ్లో ఒక చిన్న తప్పును గుర్తించాడు.
ఓ.
ఇదిప్పుడు చిన్నగానే ఉంది, కానీ భవిష్యత్లో పెద్ద సమస్య అవుతుంది అని మీటింగ్లో చెప్పాడు. కానీ అప్పటి ప్రాజెక్ట్ మేనేజర్ అదంతా నాకు తెలుసులే, నువ్వు చెప్పినట్టు చేస్తే ప్రాజెక్ట్ ఆలస్యమవుతుంది అని అతని మాట కొట్టేశాడు.
ఆ తర్వాత?
సరిగ్గా ఆరు నెలల తర్వాత ఆ చిన్న తప్పే ఒక పెద్ద సిస్టమ్ క్రాష్కు దారితీసింది. ఆ రోజు నాకు తెలుసొచ్చింది, మనం ఎవరి హోదాను చూస్తున్నాం, ఎవరి మాటలోని నిజాన్ని వింటున్నామనేది ఎంత ముఖ్యమో.
ఇది దాదాపు ప్రతి ఆఫీస్లో జరిగే కథే. ఇక వ్యక్తిగత ఎదుగుదల గురించి కథలో చెప్పిన విషయం, వ్యక్తులు ఇతరుల గుర్తింపు కోసం ఆరాటపడటం మానేసి తమ సొంత స్పష్టతను విశ్వసించడం ప్రారంభించినప్పుడు ఎదుగుతారు. ఇది చాలా లోతైన విషయం.
అవును, ఇది స్వీయ విశ్వాసానికి సంబంధించినది. మనలో చాలామందిమి మన విలువను ఇతరుల లైక్లు, కామెంట్లు, ప్రశంసల ద్వారా కొల్చుకుంటాం.
నిజమే, సోషల్ మీడియా యుగంలో ఇది మరీ ఎక్కువైంది.
కరెక్ట్. ఇతరులు నా మాట వినాలి, నన్ను మెచ్చుకోవాలి అనే కోరిక వేరు. నేను చెప్పేది నిజం, అది విలువైనది, ఇతరులు గుర్తించినా గుర్తించకపోయినా దాని విలువ మారదు అనే నమ్మకం వేరు. ఈ రెండింటి మధ్య తేడాను తెలుసుకోవడమే పరిపక్వత. ఆ ఉపాధ్యాయుడికి ఆ స్పష్టత ఉంది.
ఇతరుల ఆమోదం అనే గొలుసుల నుంచి బయటపడినప్పుడే మన నిజమైన ఎదుగుదల మొదలవుతుందన్నమాట.
మొత్తానికి ఈ చిన్న కథ మానవ ప్రవర్తనలోని ఒక క్లిష్టమైన నిజాన్ని మన ముందుంచింది. మనం ఎంత సులభంగా అధికారం, హోదావైపు ఆకర్షితులవుతామో, అదే సమయంలో ఎంత తేలికగా నిశ్శబ్దంగా ఉండే జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేస్తామో ఇది కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
ఈ కథ మనల్ని విమర్శించడం కంటే మనల్ని మనం అద్దంలో చూసుకునేలా చేస్తుంది.
ఎలా?
ఆ కౌన్సిల్ గదిలో ఉన్న వాళ్లను విమర్శించడం సులభమే. కాని ఒక్క క్షణం ఆలోచిస్తే మన జీవితంలో మనం కూడా ఎన్నోసార్లు వాళ్లలా ప్రవర్తించి ఉంటాం. కొన్నిసార్లు మనం ఆ కాంట్రాక్టర్లా మనకున్న చిన్నపాటి అధికారాన్ని ఉపయోగించి ఇతరులపై ప్రభావం చూపాలని ప్రయత్నిస్తాం.
నిజమే.
మరికొన్నిసార్లు ఆ ఉపాధ్యాయుడిలా మనకు తెలిసినా కూడా సరైన చోట మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోతాం. అన్నింటికంటే ముఖ్యంగా శ్రోతగా ఉన్నప్పుడు మనం కూడా హోదాను చూసి తలలూపుతున్నామా, లేక మాటల్లోని సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తున్నామా?
ఇది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనం చర్చించుకున్న విషయాల ఆధారంగా వింటున్న వారికోసం ఒక ఆలోచనను వదిలివెళ్తున్నాం. ఈ కథలో ఉపాధ్యాయుడు నిశ్శబ్దాన్ని ఎంచుకున్నారు. అది ఆయన పరిపక్వత కావచ్చు.
కాని మనం చర్చించుకున్నట్టు అది ఒక్కటే మార్గం కాదు.
అవును. ఈసారి మన జీవితంలో ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు, అంటే మన మాటలకు సరైన గుర్తింపు లభించనప్పుడు, కోపంగా వాదించడం లేదా మౌనంగా ఉండిపోవడం అనే రెండు మార్గాలనే ఎంచుకోకుండా మనం చర్చించుకున్న ఆ మూడో మార్గాన్ని ఎలా ప్రయత్నించవచ్చు? మన జ్ఞానాన్ని, మన అనుభవాన్ని ఎదుటివారికి చేరేలా ఒక కథలాగానో, ఒక తెలివైన ప్రశ్నగా.